తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభా కార్యక్రమం ప్రారంభమవుతోంది. అనంతపురం జిల్లా, హిందూపురం జిల్లా నలుమూలల నుండి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ వేదిక హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతోంది.
దళపతి పసుపు గడపల ఛత్రపతి మా చంద్రన్న. ధర్మం కోసం పోరాడే నీ
కూటమి ప్రభుత్వం ప్రతి అడుగులోని త్రికరణ శుద్ధితో పనిచేస్తుంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి వికసిత్ భారత్ విజన్ దిశగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ nara chandrababu naidu గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ రెండు వేల నలభై ఏడు నాటికి AndhraPradesh ని దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం.
ఈ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను. హ్యాపీనా? సంతోషమా అని అడుగుతున్నా. ఎన్నికల్లో చెప్పాం, ఎన్ని కష్టాలున్నా చేస్తాం. వాహన మిత్ర కింద సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి పదహైదు వేలు ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది ఈ ప్రభుత్వానికి పేదవాళ్లపై నుండే ప్రేమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం నీ వెంట.
సూపర్ సిక్స్ సభని సూపర్ హిట్ చేసినటువంటి అనంతపురం జిల్లా ప్రజానీకానికి, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.